రెసిడెన్షియల్ పాఠశాలలో పదమూడు మంది విద్యార్థులకు అస్వస్థత ఘటనపై కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఈ ఘటనలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ నలుగురిని సస్పెండ్ చేశారు. ఇక విద్యార్థులు తాగే మంచినీటి ట్యాంక్లో పురుగుల మందు కలిపిన ఉపాధ్యాయుడు రాజేందర్తో పాటు వేణు, సూర్యప్రకాష్, వంట మనిషి రాజేశ్వర్ని సస్పెండ్ చేస్తూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటనపై పోలీసు విచారణ కొనసాగుతుంది. ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ మధ్య అంతర్గత విభేదాల నేపథ్యంలోనే ఈ దారుణానికి పాల్పడినట్లు కూడా గుర్తించారు. ఇక మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే కఠిన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించారు. ఉదయం పాఠశాలలోని కలుషిత నీరు తాగి పదమూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వీరిని చికిత్స నిమిత్తం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థులకు ఇబ్బంది లేదని కూడా వైద్యులు తెలిపారు.